సింధూరాన్ని తుడిచివేశారు. అటువంటి ఉగ్రవాదుల పట్ల, అటువంటి ఉగ్రవాదులకు మద్దతు తెలియజేస్తున్నటువంటి పాకిస్తాన్ పట్ల యుద్ధ భేరిని మోగి ఈ ప్రపంచానికి మన దేశ సైనిక బలాన్ని తెలియజేసి ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి ఒక మెసేజ్ పంపినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. దానికి సంబంధించి ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఆధ్వర్యంలో చేసినటువంటి ఆపరేషన్ సింధూర్కి మనందరం కూడా సంఘీభావంగా ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా తణుకు పట్టణ తెలుగుదేశం పార్టీ ట్రెజరర్ గమని రాము గారిని ఆహ్వానిస్తున్నాం.
సభ్యుల ముందు, వాళ్ళ జీవిత భాగస్వాముల ముందు 26 మందిని కర్కశంగా చంపితే మీరేం చేస్తారని సవాల్ విసిరారు మన భారత ప్రభుత్వానికి. వెంటనే సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు హుటాహుటిన భారత్ తిరిగి వచ్చి మొదటగా సింధు జలాల ఒప్పందం నుంచి వైదొలగి, సిమ్లా ఒప్పందం ద్వైపాక్షిక సంబంధాల నుంచి వైదొలగి, తదుపరి మే 7వ తేదీన ఈ 15 రోజుల సమయంలో అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు ఏం చేయబోతుంది భారతదేశం అని. కానీ ఎటువంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా సమాంతంగా మన భారతదేశ ప్రధానమంత్రి గారు మరియు త్రివిధ దళాధిపతులు కలిసి మే 7వ తేదీన పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పారు. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలను ఎంపిక చేసుకుని, అలాగే ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా, అలాగే మిలిటరీ స్థావరాలను సాయం చేయకుండా ఓన్లీ ముష్కర్ మూకలు టార్గెట్ చేసి దాదాపు 100 మంది అగ్రశ్రేణి నేతల్ని హతం చేశారు. దీని పరిస్థితుల్లో సామాన్య ప్రజానికానికి మౌలిక వసతులకు ఎటువంటి భంగం వాటిల్లకుండా కేవలం ఉగ్రవాదులను మట్టుపెట్టి ఒక రకమైన సందేశాన్ని ప్రపంచానికి ముందుంచి మన సత్తాన్ని దాటింది భారతదేశం. దానికి ప్రతీకారంగా మే 8వ తేదీన పాకిస్తాన్ డ్రోన్తోనూ క్షిపణులతోనూ విడిచిపెట్టినప్పుడు మన సామాన్య ప్రజానీకాన్ని టార్గెట్ చేసింది. దానికి ప్రతీకారంగా బ్రహ్మోస్ దేశీయ ప్రజ్ఞానంతో తయారు చేసిన బ్రహ్మోస్ క్షిపణులతోనూ, ఆకాశ్ రక్షణ వ్యవస్థలను, S-400 రక్షణ వ్యవస్థలతోనూ మనం.
Thank you, thank you. పసుపు జెండా మెడలో ఉంటే కార్యకర్త పౌరుషం ముందు ఏదైనా దిగదుడిపే. అటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కోటి మంది సభ్యులు ఈ పార్టీలో ఉండి ఈ పార్టీకి గత 43 సంవత్సరాలుగా 42 సంవత్సరాలుగా పార్టీలో తమ ప్రస్థానాన్ని సాగించి ఈ పార్టీ పటిష్టతకి కృషి చేసిన అంటే అది లేదని మనం గట్టిగా చెప్పొచ్చు. ఈరోజు అటువంటి పార్టీలో కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగినాయి. కొంతమంది అనారోగ్య కారణాల వల్ల ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడుల్లో అనేక మంది ఈరోజు చనిపోవడం జరిగింది. అటువంటి కార్యకర్తలు మనందరికీ కూడా దూరమయ్యారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలను ఒకరిద్దరిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే తోట చంద్రయ్య లాంటి కార్యకర్తలు చనిపేస్తున్నా సరే నడు రోడ్డు మీద జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలని ప్రాణాలు విడిచినటువంటి కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం ఈరోజు ఎంతో మంది గత సంవత్సర కాలంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి వారి సేవలను అందించి దాదాపు 150 మంది వారు అందరూ కూడా స్వర్గస్థులైనారు. వారందరికీ కూడా ఈరోజు వారికి నివాళులు అర్పించేయడానికి, అమరులైనటువంటి కార్యకర్తలకి నివాళులు అర్పించేటటువంటి తీర్మానాన్ని Tanuku AMC vice chairman Valluru Rammohan గారిని ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాను. రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు కూడా ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన, ఒక అసమర్థమైనటువంటి అవినీతివంతమైనటువంటి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద దాడులు చేసి సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారాలు చేసి ఈరోజు అనేక మంది మాజీ మంత్రుల మీద దాడులు చేసి అరెస్టులు చేయించి ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి దాదాపు 56 రోజులు జైల్లో పెట్టి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో నేను మీ అందరికీ మీకు అండగా ఉన్నానని జైలుకు వెళ్ళి సంఘీభావం ప్రకటించినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ దేశ భవిష్యత్తుని దిశని మార్చే విధంగా ఈరోజు కృషి చేస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు, మూడు పార్టీలు కూడా కలిసి ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకుని కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి దాదాపు 164 సీట్లతో 95% స్ట్రైకింగ్ రేటుతో గెలిపించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి కూటమి ఐక్యతని చాటినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, లోకేష్ గారికి అభినందన తీర్మానాన్ని ప్రవేశపెట్టాల్సిందిగా మన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు చుక్కా సాయిబాబు గారిని కోరుతున్నాను.
అధ్యక్షత వహించినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు రామరాజు గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తణుకు శాసనసభ్యులు రాధాకృష్ణ గారికి, వేదిక అందించినటువంటి పెద్దలకు, ఈ సమావేశానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సోదరి సోదరులందరికీ కూడా ముందుగా పత్రికా విలేకరులకి అందరూ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన పార్టీ ఆవిర్భావం నుండి కూడా తెలుగుదేశం పార్టీ ఒక వ్యవహారికంగా మరి ప్రతి 2 సంవత్సరాలకి మన సభ్యత్వ కార్యక్రమం పూర్తి చేసుకుని గ్రామ, పట్టణ, జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకుని మహానాడు మే 28 తారీఖు పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మనం మహానాడు నిర్వహించడం మరి పార్టీ ఆవిర్భావం నుండి కూడా వస్తున్నటువంటి సాంప్రదాయం.
బాబు కూర్చోండి అమ్మా, కూర్చోండి దయచేసి.
ఆ సాంప్రదాయానికి అనుగుణంగానే ఈ రోజున ఇక్కడ జిల్లా మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో మనం 6 తీర్మానాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రం మరి గత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం ఎంతో అభివృద్ధి చేసాం. ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడం జరిగింది. 2019 ఎన్నికలలో మనం అపజయం పాలయ్యాం. మరి ఆ 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు కూడా మరి రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంతో దిగజార్చడం జరిగింది అవినీతితోటి. మరి ఎన్నో రకాలైనటువంటి స్కాములు చేసి, ల్యాండ్ స్కాము, అలాగే లిక్కర్ స్కాము, అన్ని రకాలైనటువంటి అవినీతితోటి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం జరిగింది. మళ్ళీ 2024లో జరిగినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రజలందరూ కూడా గత ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక ఈ రాష్ట్రాన్ని మళ్ళీ భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలన్నా, ఈ రాష్ట్రం ప్రగతి పథం వైపు నడిపించాలన్నా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైనటువంటి ఏకైక లక్ష్యంతో మళ్ళీ మనం అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మరి గత ఎన్నికల ముందు ఏమైతే వాగ్దానం చేశారో సూపర్ 6 పథకాలన్నింటి ఒక్కొక్కటి కూడా అమలు చేయడం జరుగుతుంది. అలాగే అమరావతి రాజధాని విషయంలో కానీ, మరి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కానీ త్వరితగతిని పూర్తి చేయాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు కృషి చేయడం, అలాగే ప్రాజెక్టులే కాకుండా జిల్లాలో రాష్ట్రంలో మరి నిరుద్యోగాన్ని రూపుమాపడం కోసం మరి అనేక ప్రాజెక్టులను తీసుకురావడం, మరి రాష్ట్రంలో గ్రామాల్లో కూడా రోడ్లు కానీ, గతంలో మరి 5 సంవత్సరాలు మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో ప్రమాదాలు జరిగినాయి, ఎంతోమంది చనిపోవడం కూడా జరిగింది. రోడ్లన్నీ కూడా ఇవాళ బ్రహ్మాండంగా రోడ్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. పంచాయతీల్లో మరి రోడ్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్మాణం చేసుకోవడం జరిగింది. కాబట్టి మరి అన్నీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి మరి చాలా గౌరవంగా జీవిస్తున్నారు. గతంలో మధ్య భయం భయంతో ఉండేటువంటి ప్రజలు ఇవాళ నిర్భీతితోటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనంగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
గోదావరి జిల్లా
తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా పార్టీ అధ్యక్షుడు మంత్రి రామరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్న అతిథి మహారాజులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, వేదిక ముందున్న పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ పార్టీకి లేనటువంటి ఒక సాంప్రదాయం మన పార్టీకి ఉంది. అది ఏంటంటే ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకి ఒకసారి మినీ మహానాడు, అలాగే మహానాడు రాష్ట్రంలో అన్న నందమూరి తారక రామారావు గారు జయంతి సందర్భంగా పుట్టినరోజు పురస్కరించుకుని ఈ 3 రోజులు కూడా ప్రతి సంవత్సరం 2 రోజుల నుంచి చేసుకునే వాళ్ళ తర్వాత 3 రోజులకు వచ్చింది. ఇది పార్టీలో కార్యకర్త, ప్రతి కార్యకర్తకి ఒక పండగ. ఆత్మస్థైర్యాన్ని పెంచి కార్యకర్తలు మనం ఆత్మీయంగా బలపడడానికి ఇది ఒక కారణం అవుతుంది. ఇప్పటి వరకు పెద్దలందరూ చాలామంది ఈ కొన్ని కార్యక్రమాలు ప్రవేశపెట్టడం, తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఆ తీర్మానాల్లో మన పార్టీ చేసినటువంటి గొప్పతనాలు, మన నాయకులు చేసినటువంటి గొప్పతనాలు అన్నీ కూడా మనందరం నెవరవేసుకోవడం జరిగింది. అయితే ఏ పార్టీకి లేనటువంటి బలం మన పార్టీకి ఏంటంటే కార్యకర్తల బలం. 40 సంవత్సరాల పైబడి ఒక ప్రాంతీయ పార్టీ ఇంత బలంగా ప్రతిపక్షం అనేదే లేకుండా గెలవడం, 96, 94 స్ట్రైక్ రేట్తో గెలవడం అనేది అది చిన్న విషయం కాదు. దానికి కారణం కార్యకర్తలు. ఇంతకుముందు చెప్పారు పెద్దలు, పీక మీద కత్తి పెట్టిన జై జగన్ అంటే వదిలేస్తామని కత్తి పెట్టినా కూడా ప్రాణం వదిలేసే ముందు జై చంద్రబాబు అని పీక కోయించుకున్నటువంటి తోట చంద్ర లాంటి వాళ్ళు చాలామంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అదే ఈరోజు ఈ పార్టీని ఇంకా ఇంత బలంగా నడిపిస్తుంది. ఇటువంటి కార్యకర్తలు బలం ఉన్నటువంటి పార్టీలో కానీ సీనియర్లుగా 82 నుంచి ఉండి అలాగే తర్వాత వచ్చిన వాళ్ళు కానివ్వండి, పార్టీలు మారకుండా పార్టీ కోసం ఆస్తులు త్యాగం చేసి, సమయాన్ని త్యాగం చేసి, ఉద్యోగాలు పోగొట్టుకుని, పార్టీలో కేసులు పెట్టించుకుని ఎన్నో ఇబ్బందులు పడి కొంతమంది ప్రాణాలు కూడా త్యాగం చేసి అమరులైనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరికీ న్యాయం చేసేటటువంటి ఒక బాధ్యత నారా లోకేష్ గారు తీసుకున్నారు. అది చాలా చోట్ల జరుగుతుంది. కానీ కొంత కార్యకర్తల కుటుంబాలు ఇంకా కొన్ని వెనకబడిపోయి ఉన్నాయి. దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలు కానీ ముందున్నవారు కానీ ఇవన్నీ ఒకసారి గుర్తించాలని, ఏదైతే కార్యకర్తలు కష్టపడి ఆస్తులు పోగొట్టుకుని ఈరోజు పార్టీ కోసం నిలబడి ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి, వారికి న్యాయం చేయాలి. ఒక నామినేటెడ్ పోస్టుల్లో కానివ్వండి, పెద్ద స్థాయి చిన్న స్థాయిలో కాదు, ప్రతి ఒక్కరికి గౌరవం వచ్చే విధంగా మీరు బాధ్యత తీసుకోవాలని, ఎక్కడైతే వేరే పార్టీ నుంచి అధికారం రాగానే అన్ని పార్టీలు మనం ఏ పార్టీలోకి రావడానికి చాలామంది చూస్తారు. అదేవిధంగా చాలామంది వచ్చారు కూడా. అయితే వచ్చిన వారిని మనం గౌరవిద్దాం, కానీ పార్టీలో ఉన్న వాళ్ళని వెనక్కి నెట్టి వాళ్ళు ముందుకు వచ్చేటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. కానీ ఈ వేదిక మీదుగా నేను చెప్పేది ఏంటంటే, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి గౌరవం ఇద్దాం, వాళ్ళని మనం ఏమి చేయదు, మనం చేర్చుకున్నాం కాబట్టి మన నాయకులు వాళ్ళు గౌరవిస్తూనే ఎవరైతే కష్టపడారో, ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళు ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం జరగాలి. చిన్నదో పెద్దదో ఏదో ఒక పదవి, ఏదో ఒక బాధ్యత అప్పచెప్పి ఏ కార్యకర్తని విడిచిపెట్టొద్దు. అది వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా సవినయంగా మనం చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ జిల్లా మహానాడు కమిటీ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
కూడు గుడ్డ నీడు అనే నీడ అనే నినాదంతో ఆవేళ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ప్రధానంగా వెనకబడిన వర్గాలకి, మహిళలకి లోకల్ బాడీస్లో రిజర్వేషన్ తీసుకొచ్చి మీరు కూడా పరిపాలన చేయగలరని నిరూపించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ అవకాశాలు వచ్చినా వెనకబడిన వర్గాలకి, మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు వరకు పరిపాలన చేస్తున్నారు. మరి ఈ యొక్క మండల వ్యవస్థను తీసుకురావడం కానీ, లేకపోతే కర్ణముడిసి వ్యవస్థను రద్దు చేయడం కానీ విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకొచ్చి తెలుగు వారికంటూ ఒక గుర్తింపు ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈవేళ మరి ఆ విధంగా ఆయన కార్యక్రమాలు అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విప్లవాత్మకమైన పరిపాలన చేస్తున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి వేళ మరి ఈవేళ ప్రసారం చేస్తున్నాడు. ఆయన పరిపాలన కేవలం 5 సంవత్సరాలు కానీ అనేక కుంభకోణాలు చేస్తూ మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయి వేళ జైలుకు పోయే పరిస్థితి.
సందర్భంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన ఎన్టీ రామారావు గారు నటనా సార్వభౌముడు, ఆయన జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటాం. చాలా శుభ సంతోషం. ఆయన గురించి చాలామంది చాలా మంచి విషయాలు అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన పశ్చిమ గోదావరి జిల్లా అంటే తెలుగుదేశం పార్టీకి 100కి 100% 2014లో మనకు ఉమ్మడి జిల్లాలో 15 సీట్లు ఉంటే 15 సీట్లు కూడా నెగ్గించినటువంటి ప్రజలు ఇక్కడ. అలాగే మనం 2024లో కూడా 100కి 100% కూటమిలో ఎవరైతే పోటీ చేశారో అందరినీ కూడా నెగ్గించినటువంటి ప్రజలు.
నెగ్గించడమే కాకుండా అత్యధిక మెజార్టీ ఇచ్చి నెగ్గించారు. కాబట్టి మనందరం కూడా ఈ ప్రజలకు రుణపడి ఉండాలని చెప్పని, అలాగే మీరు ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో హింసలు పెట్టి, కేసులు పెట్టి, అన్ని రకాలుగానే వేధించినా సరే ఏ విధంగానే కూడా వెనకడుగు వేయకుండా జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడమే మన జయం అని చెప్పి పనిచేసినటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా. మనకి తొందరలో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లో మీరందరూ కూడా ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీపీగా, ఒక కౌన్సిలర్గా మీరందరూ కూడా మంచి స్థానంలో ఉండాలని చెప్పని, మీకు అందరికీ కూడా భగవంతుడు అవకాశం కల్పించాలని చెప్పని కోరుకుంటూ, 100కు 100% నెగ్గాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పితాని సత్యనారాయణ గారు, అలాగే మరో పాలిట్ బ్యూరో సభ్యులు, రాష్ట్ర మైనార్టీ సెల్.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అలాగే వేదిక మీద ఉన్న గౌరవనీయ నాయకులకి, ముఖ్యంగా మన జిల్లా అధ్యక్షులు రామరాజు గారికి, అదేవిధంగా ఇంత మహానాడుని ఈ తణుకుల్లో ఏర్పాటు చేసిన మన ఎమ్మెల్యే గౌరవనీయులు రాధాకృష్ణ గారికి, అలాగే మరి మన పెద్దలు పితాని సత్యనారాయణ గారికి, అలాగే చాలామంది ఇక్కడ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున చేసుకుంటూ మనందరూ నాకంటా ముందు మాట్లాడిన నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది తెలుగువారి పండుగ. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు పార్టీ స్థాపించి ముహూర్త మరి ఎంత మంచిదో మనందరం మరి దాదాపు 43 సంవత్సరాల నుంచి ఇలాగ ఒక ప్రాంతీయ పార్టీని చాలా బ్రహ్మాండంగా దేశ విదేశాల్లో కూడా తెలుగువారి గౌరవాన్ని, విశ్వాసాన్ని చాటే విధంగా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాగే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా 27, 28, 29లో ఆయన జన్మదినం పురస్కరించుకుని చాలా పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరగటం మనందరికీ తెలుసు. ప్రతి కార్యకర్త కూడా ఎంత కష్టమైనా కూడా లెక్క చేయకుండా, ఎందుకంటే గండిపేట నుంచి నేను చూశాను అందరినీ, మండు టెండని కూడా లెక్క చేయకుండా ఇది మనదే తెలుగుదేశం అని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా మరి ఎంతో విజయవంతం చేసిన పరిస్థితులు మనందరికీ ఉన్నాయి. అదేవిధంగా మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి గురించి అందరూ చెప్పడం జరిగింది. ఆయన పార్టీ పెట్టి ప్రజల కోసం, ముఖ్యంగా పేద ప్రజల కోసం మరి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు పెట్టి మహిళల కోసం కావచ్చు, పెన్షన్ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఆస్తుల హక్కు కావచ్చు, ఎన్నో రకాలుగా. ఎందుకంటే ఆయన ఒక మాట ఎప్పుడు కూడా మన పార్టీ ఆఫీస్లో ఎప్పుడు రాసి ఉంటుంది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఒక నినాదంతో ఆయన పార్టీ పెట్టి ప్రజల్లో ఒక ఉండి మరి ఆయన పరిపాలన చేయడం మనందరికీ తెలుసు. ఈ రోజున ఆ సందర్భంగా తెలుగువారు అందరూ తెలుగువారి గౌరవాన్ని ఢిల్లీ వీధిలో చాటిన నాయకుడు కూడా ఒక మహానీయుడు కూడా ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగువారి పరిపాలన మనందరం పనిచేస్తున్నాం. అదేవిధంగా లోకేష్ గారే కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రం కోసం, రాష్ట్రం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడటం మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఉండి ప్రజల నాయకుడిగా ఉన్న మహనీయుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు.